ఎస్, నెక్స్ట్ ఇక మహేష్ గారు నమస్తే అండి, జనసేన నాయకులు. ఎస్ మహేష్ గారు చెప్పండి, ఇప్పుడు ప్రత్యేకించి ఈసారి chiranjeeviకి ఆహ్వానం వెళ్ళింది, pawan kalyan అన్న, మరి ఆయనకు సంబంధించి ఇప్పుడు రకరకాలుగా పుకార్లు షికారు చేస్తున్నట్టు జగన్ సర్కారు ఉన్నప్పుడు కూడా ఒక రకంగా రాజ్యసభకు పంపిస్తారంటూ ఊహాగానాలు, చర్చలు, పుకార్లు ఈ రకంగా వచ్చాయి. మరి ఈసారి ఇప్పుడు chiranjeevi ప్రత్యేకించి రేపు జరిగే chandrababu నాయుడు ప్రమాణ స్వీకారానికి ప్రత్యేక అతిథిగా రాబోతున్నారు, దీన్ని ఏ రకంగా చూడొచ్చు?
మేడం ముందుగా మీ గుడ్ ఈవినింగ్ మేడం. అలాగే ప్యానెల్లో ఉన్నటువంటి నాయకులందరూ కూడా ముందుగా గుడ్ ఈవినింగ్ చెప్తూ, మేడం మీరు ఏదైతే chiranjeevi గారి విషయం ప్రస్తావించారో స్టేట్ గెస్ట్ గా, అంటే స్టేట్ గెస్ట్ గా అనే పాయింట్ ఆఫ్ వ్యూలో chiranjeevi గారితో పాటు చాలా మంది సెలబ్రిటీస్ కూడా ఈ యొక్క ఈవెంట్ అటెండ్ అవుతున్నారు. నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం రజనీకాంత్ గారు కూడా ఈవెంట్ అటెండ్ అవుతున్నారు.
ఓకే,
సో ఒక ఇప్పుడు రాష్ట్రంలో ఈ మధ్య కూడా chiranjeevi గారికి కూడా మీరు చూసినట్టయితే పద్మభూషణ్ లాంటి అవార్డ్స్ కూడా రావడం జరిగింది. సో స్టేట్ లో చాలా ఉన్నతమైన స్థానంలో ఉన్న వ్యక్తిని గౌరవించుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే లాస్ట్ ప్రభుత్వంలో మీరు చూసినట్టయితే సినిమా వాళ్ళని ఏ విధంగా ఇబ్బంది పెట్టారని కూడా మనం చూసాము. chiranjeevi గారిని, రాజమౌళి లాంటి వారిని, మహేష్ బాబు లాంటి వాళ్ళని కూడా, సినిమా వాళ్ళని కూడా నా ఇంటి దగ్గరికి రావాలా, నా దగ్గరికి వచ్చి కూర్చోవాలా, చివరికి 10 రూపాయల టికెట్ 50 రూపాయలు పెంచుకోవాలంటే కూడా ఈ యొక్క ముఖ్యమంత్రి దయాదక్షిణాల మీదే ఉండాలని ఒక ఈగోస్టిక్ politics ఏదైతే గతంలో నడిచిందో అలాంటి దానికన్నిటి కూడా ఈరోజు వాళ్ళు కూడా మానసికంగా చాలా ఇబ్బంది పడ్డారు. వ్యాపారవేత్తలు కూడా చాలా ఇబ్బంది పట్టిన తరుణంలో అందరికి కూడా ఒక ఫ్రెండ్లీ గవర్నమెంట్, ఒక పాజిటివ్ గవర్నమెంట్ వచ్చిందన్న ఒక ఉద్దేశంతో అందరినీ కూడా ఈ యొక్క స్వారింగ్ సెరమోనికి, ప్రమాణ స్వీకారానికి ఆహ్వానించడం అంతవరకే ఉంటుంది తప్ప chiranjeevi గారు అయితే ప్రస్తుతానికి రాజకీయాల్లో దూరంగా ఉన్నారు. మీరు అన్నట్టు ఆ రాజ్యసభ అలాంటివన్నీ కూడా ఆయనకున్నటువంటి దీంట్లో తీసుకున్నట్టయితే ఇప్పుడు అటువంటి దారి, అటువంటి వైపు అతను ఆయన చూస్తారని కూడా మేము అనుకోవట్లేదు. ఎందుకంటే ప్రస్తుతం కేవలం ఇప్పుడు
అంటే ఇప్పుడు ఆయన అంటే ఒకవేళ ఆయన చూస్తే పంపిస్తారా? chiranjeevi గారు చూడరు అని మీరు అంటున్నారు, ఒకవేళ chiranjeevi గారు ఆశిస్తే పంపిస్తారా రాజ్యసభకు?
మేడం అంటే మేడం chiranjeevi గారు రాజ్యసభే కావాలనుకుంటే ఈ రోజు ఇవ్వడానికి బీజేపీ పార్టీ కానీ లేకపోతే చాలా పార్టీలు కూడా రెడీగానే ఉంటుంది మేడం. సో నేను అనుకోవడం ఏంటంటే ఇప్పుడు అంతకంటే ఇంపార్టెన్స్ ఇప్పుడు స్టేట్ లో ఏముందంటే ఇప్పుడు pawan kalyan గారు ఇంత రిస్క్ తీసుకొని ఇన్ని సాక్రిఫైస్ చేసి ఈ రోజు ఒక రాక్షసుడు లాంటి ఒక రాక్షసుని దించాలి అంటే కొన్ని సీట్లు తగ్గించుకొని ఈ కూటమి ఏర్పడి అవమానాలు తీసుకొని ఈ రోజు అందరూ కూడా ప్రజలకి ఒక మంచి పరిపాలన ఇవ్వాలి అని చెప్పి ఈ రోజు చెప్తున్నాను మేడం.
ఓకే,
త్రూ this debate ఈ రోజు డెఫినెట్ గా ఆంధ్ర రాష్ట్రంలో the politics అనే ఒక డెఫినిషన్ ని రీడిఫైన్ చేస్తున్నారు ఈ యొక్క కూటమి, ముఖ్యంగా pawan kalyan గారు. మీరు చూసినట్టు అందరూ కూడా కక్ష సాధింపులు అలాంటివన్నీ విషయాలు కూడా ఈ రోజు చాలా మంది ప్రస్తావించినప్పుడు కళ్యాణ్ గారు మొన్నటి నుంచి మా అధినేత ముందు కక్ష సాధింపులకు తావు లేదని చెప్పారు. ఈ రోజు ముఖ్యంగా ఏంటంటే ఎవరైతే మీరు ఒకవేళ అలాంటివి తీసుకొస్తే కూడా నేను అలాంటి సహకరించాలనే మాట కూడా తీసుకొచ్చారు. సో అంటే ఏంటంటే లాస్ట్ గవర్నమెంట్ ఏదైతే చేసిందో తిరిగి మళ్ళీ అదే రిపీట్ మనం కూడా చేసినట్టయితే మనకి వాళ్ళకి పెద్ద తేడా లేదు. దట్టు ఇప్పుడు ఏంటంటే మేడం ఏపీలో చాలా జాగ్రత్తగా వెళ్ళాల్సిన పరిస్థితి ఉంది. ఒక మామూలుగా మనకు ఒక 10 years వరకు గవర్నమెంట్ రన్ అయ్యే ప్రాసెస్ నుంచి ఇప్పుడు 5 years కే ఏ మాత్రం ప్రజలు ఆలోచించకుండా మాకు వద్దు అంటే మార్చేస్తున్నారు. ఇది ఒక పెద్ద కేస్ స్టడీ. మొన్నటికి మొన్న అసలు 3000 రూపాయలు పెన్షన్ ఇచ్చినా, లేకపోతే ఏదైతే బటన్ నొక్కారని చెప్పినా కూడా, ఇంటింటికి ప్రజలకి డబ్బులు వెళ్ళిందని చెప్పినా కూడా ప్రజలు అంతకంటే కూడా వేరేదేదో ఎక్స్పెక్ట్ చేస్తున్నారు.
అవును.
ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, మాకు ఒక డెవలప్మెంట్ కావాలనుకుంటున్నారు, మాకు ఉద్యోగాలు కావాలనుకుంటున్నారు, బలంగా అనుకున్నారు. కాబట్టి మీరు ఇచ్చే బటన్ నొక్కే కార్యక్రమాల్లో కొంచెం ఆదాయం కంటే కూడా మాకు ఇంకేదో కావాలని కోరుకున్నారు. కాబట్టి ఈసారి బీజేపీ నాయకులు లేకపోతే జనసేన నాయకులు, తెలుగుదేశం నాయకుల కంటే కూడా ప్రజలు ఈ రోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని దించాలనుకున్నారు. కాబట్టి ఈ 164 మ్యాండేట్ అనేది ఇది ఒక రికార్డ్ బ్రేకింగ్. ఫస్ట్ నుంచి కూడా ఈ యొక్క మేము కూడా 110 120 వస్తున్నాం, కానీ ఎప్పుడైతే ఇంత వచ్చిందో ఈవెన్ ఎమ్మెల్యేస్ ఎవరైతే గెలిచారో అసలు గెలవరు అనుకున్న వాళ్ళు కూడా 45,000 మెజార్టీతో గెలవడం అంతా కూడా ఏంటంటే పబ్లిక్ డెస్పరేట్ గా మాకు ఈ ప్రభుత్వం వద్దు, మాకు ఈ కూటమి ప్రభుత్వం కావాలి అని తీసుకొచ్చారు.
Yes
కాబట్టి ఇప్పుడు వీళ్ళ మీద చాలా రెస్పాన్సిబిలిటీస్ ఉంది. వీళ్ళు కేవలం నేను అనుకోవడం కళ్యాణ్ గారు ఒకవేళ అటు ఇటు మీరు చూస్తారు మేడం, డెఫినెట్ గా జనసేన నుంచి మేము చెప్తున్నాం, రాష్ట్ర రాజకీయాలు ఇంతవరకు చూసిన రాజకీయాలు వేరు, జనసేన అధినేత ప్రవేశించిన తర్వాత రాజకీయాల్లో మీరు చూస్తున్న, మీరు చూడబోయే మార్పులు చాలా పెను మార్పులు చూడబోతారు. అంటే nothing but real politics, at the same time accountability, అలాగే రెస్పాన్సిబిలిటీ, ఇలాంటి దాని మీదే ఆయన ఫోకస్ చేస్తారు. కాబట్టి ఖచ్చితంగా అటువంటి గవర్నెన్స్ ఇక్కడ ఖచ్చితంగా త్రూ this government జరుగుతుంది.
okay
చాలా రెస్పాన్సిబిలిటీస్ ఉంది. మెగా డిఎస్సి లాంటిది కూడా ఇప్పుడు ఓకే చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. సిపిఎస్ రద్దు లాంటి అంశాలు కానీ, ఇంతకు ముందు సార్ ఒక మంచి మాట చెప్పారు మన రామ్మోహన్ రావు గారు, ఏదైతే లైమ్ లైట్ లో లేని టాపిక్స్ తీసుకొచ్చి అనవసరంగా టీవీ డిబేట్స్ లోనో లేకపోతే పబ్లిక్ పేపర్స్ లోనో లేకపోతే కొన్ని మీడియా వాళ్ళు ఫోకస్ చేయడం వల్ల అగైన్ ఏదన్నా వాళ్ళ మధ్య డిస్ప్యూట్ వస్తుంది, డిస్ప్యూట్ క్రియేట్ చేసి అనే ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా ఈ రోజు ప్రజలు కూడా దాని అంతా కూడా గమనిస్తున్నారు. కాబట్టి డెఫినెట్ గా జనసేన ఏ పదవి ఇచ్చినా, అధినేతకి ఏది ఇచ్చినా కానీ అది ఆయన దానికి తగ్గట్టు పనిచేస్తారని నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను.
yes yes okay అండి, ఓకే అండి, మళ్ళీ మీ దగ్గరకు వస్తాను. ఎస్ పెద్దిరెడ్డి రవికిరణ్ గారు నమస్తే.